మీరు పరదేశంలో ఉన్నంత కాలము మీరు భయంతో బతుకుడని పేతురు పత్రికలు ఉంటది. దేవుని బిడ్డలారా, మన మాట క్రైస్తవుల మనము దేవుని నమ్ముకున్న బిడ్డల మాట. దేవుని బిడ్డలారా, నేను పాపంలో పడిపోకూడదు, నేను పాపం చేసేస్తానేమాట మారుగట భయంతో బతకాలట. దేవుని బిడ్డలారా, అయ్యో నేను పాపపు చూపులు చూస్తానేమో, పాపపు మాటలు వింటానేమో, పాపపు లోకాలు పడిపోతానేమో అంటే మనం భయంతో బతకాలట. దేవుని బిడ్డలారా, మనం భయంతో బతకాలట. ఏంటో తెలుసా? దేవుని నామానికి అవమానం రాకూడదు, నన్ను ప్రేమించిన నా తండ్రికి అవమానం రాకూడదు, నన్ను సృజించిన నా దేవునికి అవమానం రాకూడదు అన్నట మన మాట భయంతో బతకాలట. దేవుని బిడ్డలారా, భయంతో బతకాలట. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవునికి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలోని సినిమాలు చూడడానికి అలవాటు అయిపోయావేమో, అది దేవునికి ఇష్టమా? ఒకసారి ఆలోచించు. నీ దేవుని ప్రార్థన చేయకుండా నీవు పడుకొని పోతున్నామేమో, అది దేవునికి ఇష్టం? ఒకసారి ఆలోచించు, ఒకసారి ఆలోచించు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనమందరము దేవుని ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తేనే మనం పరదైసులో కలుసుకుంటాము దేవుని బిడ్డలారా. లేకపోతే నా భర్త నా భార్య అయినా సరే పరదైసులో నువ్వు కనిపించవు, నా పిల్లలు నా తల్లిదండ్రులన్నా సరే పరదైసులో కనిపించము. ఎవరైతే దేవునికి ఇష్టముగా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తారో వారు మాత్రమే దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారు. కాబట్టి ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. నా తండ్రి ఇష్ట ప్రకారము జీవించిన వాడే, అనగా పరలోకమున తండ్రి ఈ బైబిల్ గ్రంథాలు ఏది రాయించాడో దాని ప్రకారంగా మనము జీవిస్తేనట మనము దేవుని యొక్క రాజ్యానికి వెళ్తామాట. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ కథ వెంజని ఈ మాటలు వింటున్నారు. మనమందరము మంచి మట్టి దేహము ధరించిన మనుషులమే. అందరికీ దేవునికి విరోధమైన ఆలోచనలు వస్తాయి, దేవునికి వ్యతిరేకమైన పద్ధతులు ఆలోచనలు వస్తాయి. వాటిని విడిచిపెట్టి మనము ప్రభు నాకు సహాయం చేయండి ప్రభు, నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయండి ప్రభు అని మనము దేవుని ప్రార్థన చేసి మనము దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. కాబట్టి మనమందరము దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలని, దేవుని నామానికి అవమానం రాకుండా జీవించాలని, అది కష్టమైన, కరువైన, ఇబ్బంది అయినా, ఇరుకైన, అనారోగ్యమైన, ఆరోగ్యమైన, స్వస్థత అయినా, అస్వస్థత అయినా సరే మనము దేవుని కోసం బ్రతకాలని, దేవుని కోసం జీవించాలని.